ఇంతవరకు మనం బ్లడ్ డొనేషన్ అవసరం గురించి ఎన్నోసార్లు విన్నాం కదా. ఒక యూనిట్ బ్లడ్ ఒక ప్రాణాన్ని రక్షించవచ్చు అని. టైంకు బ్లడ్ దొరక్క పేషెంట్ ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా ఎన్నో విన్నాం. ఇప్పుడు వీటన్నిటికీ సొల్యూషన్ దొరుకుతోంది. కానీ ఇప్పుడు ఇమాజిన్ this, అసలు బ్లడ్ గ్రూప్ అవసరం లేని బ్లడ్ మనకు ఎక్కించగలిగే అవకాశం ఉంటే సౌండ్స్ లైక్ సైన్స్ ఫిక్షన్ కదా, కానీ అది నిజంగా నిజం. జపాన్లో Nara medical university mind blowing achievement సాధించింది. వాళ్ళు ఒక ఆర్టిఫిషియల్ బ్లడ్ డెవలప్ చేశారు. ఇది ఎవరికైనా ఇవ్వచ్చు, ఎలాంటి బ్లడ్ గ్రూప్ అయినా పనికొస్తుంది. O positive, A negative, A B, A blood group ఉన్నా మనకి ఇంకా వెరిఫై చేయాల్సిన పనే లేదు. Just inject and it works, అంతే. ఇది నార్మల్ రెడ్ కలర్లో ఉండదు, పర్పుల్ కలర్లో ఉంటుంది. ఎందుకంటే ఇది రియల్ హిమోగ్లోబిన్ ఆధారంగా కాకుండా ఒక స్పెషల్ ప్రోటీన్ మెంబ్రెయిన్లో రూపొందించబడుతుంది. అది షెల్ఫ్ లైఫ్ దాటేసిన బ్లడ్ నుంచి ప్రాసెస్ చేసి తయారు చేస్తారు. బేసికల్లీ ఓల్డ్ బ్లడ్ను న్యూ లైఫ్లోకి మారుస్తున్నారు. ఇది ఫ్రిడ్జ్లో దాదాపు ఫైవ్ ఇయర్స్ వరకు నిల్వ ఉండొచ్చు. రూమ్ టెంపరేచర్లోనూ టూ ఇయర్స్ ఉంటుంది. అది emergency services, army, remote areas, disaster zones అన్నిటికీ గేమ్ చేంజర్ అవుతుంది. డోనర్స్ గురించి వెయిట్ చేయాల్సిన పనే లేదు, బ్లడ్ గ్రూప్ టెస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. Just use it. రెండు వేల ఇరవై ఐదులో క్లినికల్ ట్రయల్స్ మొదలయ్యాయి. Already Japan government green signal కూడా ఇచ్చేసింది. వీరి టార్గెట్ రెండు వేల ముప్పై నాటికి హాస్పిటల్స్లో ఈ ఆర్టిఫిషియల్ బ్లడ్ని రెగ్యులర్గా ఉపయోగించడమే. అంటే సింపుల్గా చెప్పాలి అనంటే ఫ్యూచర్లో మన హాస్పిటల్స్లో బ్లడ్ షార్టేజ్ అన్న పదం ఉండదు. అలా బ్లడ్ గ్రూప్స్ మీద డిపెండ్ అవ్వకుండా ప్రాణాలు కాపాడే ఈ ఇన్నోవేషన్ కేవలం సైన్స్ మాత్రమే కాదు, ఒక మిరాకిల్.